విధంగా లేకుండా కూడా చేస్తున్నారు. సో అన్ని రకాల ఇబ్బందులు పెడుతున్నారని చెప్పారు. అదేవిధంగా రాయలసీమకు చంద్రగ్రహణం పట్టిందా, రాష్ట్ర ప్రయోజనాలను బాబు తాకట్టు పెట్టారు అన్న విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి మాజీ సీఎం వ్యాఖ్యలు ఉన్నాయి. మరి దీనిపై అజయ్ గారు, అదేవిధంగా మీరు కొన్ని డాక్యుమెంట్స్ అవి కూడా సెండ్ చేశారు, మనం ప్లే చేసాం, ఏంటి వాటి గురించి మీరు ఏం చెప్తారు?
చందు గారు, ఏదైతే ఇందాక రమేష్ అన్న గారు మేము మా పరిపాలనా సమయంలో అన్ని ఉద్యోగాలు తెచ్చాం, ఇన్ని ఉద్యోగాలు తెచ్చామని అన్నారు.
అజయ్ గారు అజయ్ గారు నేను మాట్లాడినప్పుడు మీరు మాట్లాడకూడదు, కానీ మీరు మాట్లాడారు.
రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్య ఈ రాష్ట్రానికి ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి అనేది నేను పంపించిన ఫస్ట్ డాక్యుమెంట్.
ఇప్పుడు నేను మళ్ళీ మాట్లాడతాం, మరి ఎంతవరకు సమంజసం అనేది కూడా తెలుసుకోండి. మీరు
తొమ్మిది వేల ఉద్యోగాలు వచ్చినాయి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ హయాంలో. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది మధ్య ఎంఎస్ఎంఏ కావచ్చు, పెద్ద పారిశ్రామికవేత్తల ద్వారా అయితే కావచ్చు, ఐదు లక్షలకు పైగా ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువత యువకులకు ఉద్యోగ కల్పన చేయడం జరిగింది. ఇప్పుడు ఏదైతే మీ స్క్రీన్ మీద అవుతుందో అది వైఎస్ఆర్సీపీ హయాంలో వచ్చిన ఉద్యోగ కల్పన, అది ఆర్టీఐ ద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చిన డాక్యుమెంట్.
మీ దగ్గర డాక్యుమెంట్ ఉందా చూపించండి.
రెండో గవర్నమెంట్ రెండో డాక్యుమెంట్ వాళ్ళ వాళ్ళ మంత్రి గౌతమ్ రెడ్డి గారు వాళ్ళ మంత్రి గౌతమ్ రెడ్డి గారు ప్రచురించిన డాక్యుమెంట్ అది. దాంట్లో క్లియర్ గా ఉంది ఎంఎస్ఎంఈ ద్వారా ఎన్ని వచ్చినాయి, ఇతర సంస్థల ద్వారా ఎన్ని వచ్చినాయి, ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఎన్ని పెట్టుబడులు తీసుకొచ్చింది, ఎన్ని గ్రౌండ్ అయినాయి, ఎన్ని లక్షల ఉద్యోగ కల్పన తెలుగుదేశం పార్టీ చేయడం జరిగింది.
గౌతమ్ రెడ్డి గారు మరణించిన తర్వాత మూడు సంవత్సరాల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉంది. గౌతమ్ రెడ్డి గారు మరణించిన తర్వాత మూడు సంవత్సరాల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉంది.
రమేష్ అన్న గారు, నేను ఒక మాట మిమ్మల్ని సూటిగా అడుగుతా ఉన్నా, మీ నాయకుడికి దమ్ము ధైర్యం ఉంటే నిన్న ఇంట్లో కూర్చొని పెట్టిన ప్రెస్ మీట్ కాకి లెక్కలో అసెంబ్లీకి వచ్చి చెప్పమానండి, అసెంబ్లీకి వచ్చి చెప్పమనండి దమ్ము ధైర్యం ఉంటే.
ఆ మూడు సంవత్సరాల్లో ఉద్యోగాలు ఇవ్వలేదా? ఆ మూడు సంవత్సరాల్లో పరిశ్రమలు పెట్టలేదా? ఆ మూడు సంవత్సరాల్లో ఎంఎస్ఎంఈలు ఇవ్వలేదా? ఏం మాట్లాడతారు? ఆ మా మంత్రి గౌతమ్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఒకటిలో చనిపోయారు.
ఎందుకు మీరు అసెంబ్లీకి రారంటే ఈ కాకి లెక్కలు అసెంబ్లీలో చెబితే మిమ్మల్ని ఖచ్చితంగా అక్కడ మేము ప్రూఫ్స్ తో సహా నిరూపిస్తాం. మీరు చేసిన దుర్మార్గాన్ని దోపిడీ ద్వారా ఈ రాష్ట్ర యువత ఏ విధంగా నష్టపోయారనేది అసెంబ్లీ సాక్షిగా మేము బయటపెడతాం.
ఏ నేను ప్రూఫ్సే నేను చెప్పేది, నేను క్లియర్ గా నేను డాక్యుమెంట్లే చెప్తుంది, ఏమి అబద్ధాలు చెప్పట్లా.
కాబట్టి భయపడి అసెంబ్లీకి రాకుండా ఇంట్లో కూర్చొని రికార్డెడ్ ప్రెస్ మీట్లు పెట్టుకొని కాకి లెక్కలు చెప్పుకుంటా ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఇంకా నమ్మిద్దామని, అపోహల్లో తీసుకెళ్దామని, లేదా మీ వైఎస్ఆర్సీపీ వైరస్ లాంటి పార్టీని ఇంకా బతికించుకుందామని మీరు చేస్తున్న ప్రయత్నాల్ని ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం తిప్పికొడుతుంది.
అసెంబ్లీకి వస్తాయండి, అడిగిన దానికి సమాధానం చెప్పలేని మీ వాళ్ళతోటి మీ దగ్గరికి వచ్చి ఏం చేస్తారయ్యా? ఆ అడిగిన దానికి సమాధానం చెప్పలేరు, అబద్ధాలు చెప్తారు. మీకున్న మీడియా తోటి మీరు ఇచ్చేసుకుంటారు,
మీరు ఇంకేదో చంద్రగ్రహణం పట్టింది రాయలసీమ కంటా ఉన్నారు. ప్రైమ్ నైన్ ఛానల్ స్క్రీన్ మీద ప్లే అవుతా ఉంది.
మీకున్న మీడియా తోటి దొంగ ప్రచారం చేసుకోవడం మీకు వచ్చు.
ఎన్జిటి ఎన్జిటి ఆ రోజు రెండు వేల ఇరవైలో రాయలసీమ ప్రాజెక్టుల్ని ఆపివేయడం జరిగింది.
ఆ ప్రచారంలోనే మీరు బతుకుతారు. ప్రజలు ఆ ప్రచారాన్ని తిప్పికొట్టే రోజు వచ్చిన రోజులు ఖచ్చితంగా తిప్పికొడతారు.
ఆ రోజు మీ స్నేహితుడైన పక్కన ఉన్న బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావే చెప్పడం జరిగింది, రెండు వేల ఇరవైలో మేమే అక్కడున్న ప్రాజెక్టుల మీద కంప్లైంట్ చేశాం, రెండు వేల ఇరవైలో మేము కంప్లైంట్ చేశాం, మేమే ఆపేశామని మీ హరీష్ రావు మీ మిత్రుడు చెప్పడం జరిగింది. ఆ రోజు మీరు సమర్థవంతమైన వాదనలు వినిపించుంటే ఎన్జిటిలో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కి గతి పట్టేది కాదు.
అరే మీ మిత్రుడు రేవంత్ రెడ్డి డైరెక్ట్ గా చెప్పాడు, అది అసెంబ్లీలో ఆన్ రికార్డ్. కళ్ళు కనపట్లేదేమో మీకు, కళ్ళు మూసుకుపోయినాయేమో మీకు, కళ్ళు మూసుకుపోయినాయేమో మీకు,
మేము వచ్చిన పద్దెనిమిది నెలల కాలంలో ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల మేర హంద్రీనీవా కాలువను వెడల్పు చేసి
అజయ్ గారు, రమేష్ గారు చెప్పేది
కళ్ళు
పుంగనూరు,
కూడా ఒకసారి వినండి.
మూసుకుపోయినాయేమో మీకు.
మడకశిర, కుప్పం వరకు నీళ్లు తీసుకువెళ్ళిన ఘనత కూటమి ప్రభుత్వం అంది, నారా చంద్రబాబు నాయుడు గారిది.
మీ మీ దొంగ మిత్రుడు ఓటుకు నోటు కేసు దొంగ రేవంత్ రెడ్డి గారు చెప్పారు.
మీరు ఆ రోజు అధికార ప్రభుత్వంలో ఉన్నప్పుడు డమ్మీ గేట్లు పెట్టి ఒక డ్రమ్ముతో నీళ్లు పొల్లించి ఆ ఓపెనింగ్ అయిపోగానే గేట్లు మళ్ళీ లారీలు వేసుకొని తీసుకెళ్ళిన ఘనుడు మీ జగన్మోహన్ రెడ్డి.
మీ దొంగ మిత్రులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారికి బ్యాగులు మోసాడు కదా,
మీరు రాయలసీమ గురించో రాయలసీమ ప్రాంత ప్రజల గురించో మాట్లాడే నైతిక హక్కు మీకు ఎక్కడుంది రమేష్ అన్న గారు?
బ్యాగులు మోసాడు కదా, యాభై లక్షల బ్యాగు పట్టుకెళ్ళి ఇచ్చాడు కదా రేవంత్ రెడ్డి గారు.
ఆ రోజు మీరు ఒక తట్ట మట్టి తీయటం కానీ, ఒక సిమెంట్ బస్తా రాయలసీమ ప్రాజెక్టుల కోసం వినియోగించడం కానీ జరిగిందా అని
ఆ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పాడు. ఏమని చెప్పాడు? చంద్రబాబు నాయుడు గారు నేను ఆపని చెప్తే రాయలసీమ
రైట్ రైట్
మేము సూటిగా అడుగుతా ఉన్నా.
ఆపేశాడు అని.
ఒకరి తర్వాత ఒకరు మాట్లాడు.
ఇకపోతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య రాయలసీమకు నీళ్లు ఇచ్చింది టిడిపి.
చందు గారు ఇందాక నేను మాట్లాడే అతను ఆపరా. అతను అజయ్ గారు డిబేట్ చేయాలనుకుంటే డిగ్నిఫైడ్ గా డిబేట్ చేయాలి.
రెండు పన్నెండు వేల కోట్లకు పైగా ఖర్చు చేశాం. మీరు అధికారంలోకి వచ్చిన
ఆ డిబేట్ చేయడం చేతకాని
అజయ్ గారు అజయ్ గారు
తర్వాత రెండు వేల కోట్లు ఖర్చు
తీసుకొచ్చి డిబేట్ లో
ఒక్క నిమిషం.
చేశారు. మీరు
అజయ్ గారు.
కూర్చోబెడితే ఇంతే.
మాట్లాడుతూ ఉన్నారు ఇవాళ రాయలసీమ మీద ముసలి కన్నీళ్లు కారుస్తా ఉన్నారు. మీరు రాయలసీమ ప్రాంతం మీద ముసలి కన్నీళ్లు కారుస్తా ఉన్నారు.
పేపర్ చూసి చదువుకోండి.
ఈ రోజు మేము రాయలసీమ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నాం.
పేపర్ చూసి చదివే వ్యక్తి ఇక్కడ డిబేట్ లోకి వచ్చి మాట్లాడతాడు.
రెన్యూ ఎనర్జీ అయితే కావచ్చు, డ్రోన్ ప్రాజెక్టులు అయితే కావచ్చు, ఈ రకంగా చెప్పుకుంటూ.